రామకృష్ణ 11వ కథ ఇప్పుడు విందాం. రోజంతా అమలు చెయ్యండి, అమలు చెయ్యండి అని ఆజ్ఞాపించారు రామకృష్ణుని. రెక్కలు పట్టుకొని వెంటనే లాక్కుపోయారు భటులు. రాజభటులు రాయలు చెప్పిన విధంగా నడివీధిలో గంట వరకు సరిపడా లోతైన గొయ్య తవ్వారు. అందులో రామకృష్ణుని ఉంచి గంట వరకు పూడ్చి పెట్టారు. రాజభటులు వెళ్ళాక ఒక గునె చాకలి ఆ దారిన పోతూ గోతిలో పూడ్చబడిన రామకృష్ణుని చూశాడు. అతను రామకృష్ణుడు అని వాడికి తెలియదు. రామకృష్ణుని చూడను లేదు. రామకృష్ణుని చూడను లేదు. ఆ మనిషిని గంట వరకు ఎందుకు పాతి పెట్టింది బోధపడలేదు. భుజాన ఉన్న మురికి గుడ్డలు మూటను అక్కడ పడేశాడు. ఎవరు స్వామి తమరు? ఏమైందంటూ పాతేసినారు అని అడిగాడు. చాకలి రామకృష్ణుడు చాకలిని అతనికి తెలియకుండా పరిష్కరించి చూశాడు. ఇది వైద్యం బాబు అన్నాడు. గోతిలో పూడ్చివేయడం కూడా వైద్యమా అడిగాడు ఆశ్చర్యంగా చూసి. అవును బాబు, ఇదో రకమైన వైద్యం. అడిగావు కాబట్టి చెప్పాను. చెప్పకపోతే ఆ దోషం నాది. నాకు గుని ఉంది. అది తక్కువ గుని కాదు, పెద్ద గునే. ఒక సాధువును అడిగితే ఇలా చెప్పాడు. ఆ గునే మందులతో పోయింది కాదు. నిలువెత్తు గొయ్య తీసి అందులో గంట వరకు పూడ్చి పెట్టిన గునే పోతుందని చెప్పాడు. అందుకే ఈ విధంగా చేయించుకున్నాను అన్నాడు రామకృష్ణుడు.